Hello friends, welcome to our channel. Rythu Bharosa పథకానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరిన్ని నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. మరి రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా తొంభై శాతం మంది రైతులకు రైతు భరోసా నిధులను జమ చేసినట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి మరొక రెండు రోజుల్లో తొంభై శాతం మంది రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు జమ చేస్తామని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఓఆర్ఆర్ భూములు మినహా మిగతా వ్యవసాయ భూములన్నిటికీ కూడా రైతు భరోసా నిధులు వస్తాయని కూడా ఆయన ఈ సందర్భంగా ప్రకటించడం అయితే జరిగింది. మరి తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి మనకు మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల చేత మనకి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. మరి ఇప్పుడు అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు భరోసా సాయాన్ని మిగిలినటువంటి వారికి విడుదల చేసేటువంటి సమయం అయితే ఆసన్నమైంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా మరిన్ని అప్డేట్స్ను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మొత్తానికి రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు వేస్తారు, దానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందా లేదా, మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి రైతు భరోసాకు సంబంధించి నిధులైతే భారీగా కేటాయించింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి నిధుల కేటాయింపులో భాగంగా గతంలో పదివేల రూపాయలు ఇస్తూ ఉంటే ఇక్కడ మళ్ళీ కూడా మనకు పన్నెండు వేల రూపాయలనైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మనకు ఎక్కడైతే రైతులు మనకు యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అయిపోతూ ఉన్నాయి. మరి రైతులైన అర్హులైన రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తూ కొంతమంది రైతులు తమకు ఇంకా డబ్బులు రాలేదని అంటున్నారు. అలాగని ఊరుకుంటే ఇక వచ్చే అవకాశాలు తక్కువ. అందువల్ల డబ్బులు రాని వారు ఏం చేయాలనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద నిధుల జమపై కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ఈ నిధులను విడుదల వారి విడతల వారీగా జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలో రైతు బంధు పథకం ద్వారా అమలైనటువంటి కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి ఎకరానికి మరొక రెండు వేల రూపాయలను అదనంగా పెంచి పన్నెండు వేల రూపాయలనైతే ఇస్తుంది. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు వారికి పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు విడుదల చేసి రైతులకు మేలైతే చేసింది. మరి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలను మనకు విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. మరి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులు ఇదే విధంగా మనకు ఎదురు చూస్తూ ఉంటే వారికి ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు జమ చేసి మిగిలినటువంటి వారికి డబ్బులు జమ చేయాలని ఎదురు చూస్తూ ఉంది. మరి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి పది ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు మరొక నాలుగు వేల అంటే మరొక ఇప్పటి వరకు నాలుగు వేల ఆరు వందల కోట్లు మరొక నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేసి అదనంగా వారికి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ఈ విధంగా మనకు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. ఇప్పటికే ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు పడ్డాయని, మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారని, మరి ఈ దీని ప్రకారంగా మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు, ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. మరి రైతు భరోసా ద్వారా మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేస్తున్నామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో రైతులు మరింతగా ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తప్పకుండా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరొకసారి మీరు చెక్ చేసుకుని మీకు డబ్బులు పడ్డాయా లేదో చూడండి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఓ గారిని కలిసి లేకపోతే ఏఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇది కనుక క్లియర్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. జారీ చేసింది. మరి రైతు భరోసా డబ్బులను ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులు పంపిణీ చేస్తుంది. మరి ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కేవలం ఈ రైతు భరోసా అనేది ఐదు ఎకరాల వరకే ఇస్తున్నారని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇది నిజం కాదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని, మరి పది ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో రైతులు వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి పదివేల రూపాయల స్థానంలో ప మనకు పన్నెండు వేల రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు.
ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ మనకు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో పదివేలు ఇస్తుంటే ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మరింత సమాచారం కోసం, రైతు భరోసాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి.